ద్రాక్షలో రెస్వెరట్రాల్ అని ఒక అద్భుతమైన పదార్థం ఉంది. అంటులో పాయింట్ వన్ పర్సెంట్ ఉంటే మన వేరుశనగల గులాబీ రంగు చిప్పులో అదే రెస్వెరట్రాల్ పది రెట్లు ఎక్కువ ఉంది. అంటే మీరు వారానికి ఒక పిడికెడు వేరుశనగలు తింటే మీ దేహంలో అద్భుతమైన ఆరోగ్యపు లక్షణాలు వస్తాయి. ఎందుకంటే ఈ resveratrol is anti bacterial, antiviral, anti inflammatory, anti carcinogenic, ఇంకా ఏమిటి యాంటీ ఏజింగ్. అంటే మీ దేహాన్ని వయసు మీరుతుంది అనే ఒక అద్భుతమైన అంశాన్ని తక్కువ చేసుకుంటూ వచ్చేస్తుంది. అంటే మీకు వయసు కావట్లేదు అనిపించేట్లు చేస్తుందన్నమాట. చేయాల్సింది అంటే ఏం చేయాలి మీరు? వారానికి ఒకసారి ఒక గుప్పెడు వేరుశెనగ విత్తనాలు మొలక కట్టుకొని ఆ గులాబీ రంగు, కానీ మనం ఏం చేస్తున్నాం, వేయించేసి ఉఫ్ అని దాన్ని పారేసి కాంగ్రెస్ టైం పాస్ అని దాన్ని కూర్చొని ఊ అని తిని తిని లోపల కిడ్నీ మీద ఒత్తిడి చేసి మొత్తం గబ్బు లేపుకుంటున్నాం. తినాల్సింది తినట్లేదు, తినకూడదని తింటున్నాం. ఎంత అద్భుతంగా చేశాడు చూడండి దేవుడు. అంటే ప్రతి ఒక్కరూ, కానీ ఇప్పుడేమిటి, రెడ్ వైన్ తాగితే మంచిది మీకు అని అడ్వర్టైజ్మెంట్ ఇస్తాడు. కానీ గులాబీ రంగు చిప్పు ఉన్న ఈ వేరుశనగ విత్తనాల్ని ఒక్క పది గింజలు నానబెట్టుకొని మొలకలు తినండి అని ఎవ్వరూ చెప్పట్లేదు. ఓ మొలకలు తినడం మంచిదని చెప్పేసి అని ఇంత వేసుకొని పోగొట్టుకొని అందరూ తినడం మొదలుపెట్టారు. Protein, protein, protein. అది తింటే మీకు గ్లూకోజ్ ఎక్కువ అవుతుంది, diabetes ఎక్కువ అవుతుంది, కిడ్నీ మీద ప్రాబ్లం ఎక్కువ అవుతుంది. సో ప్రోటీన్ మనకు అవసరం లేదు. మీరు చెప్పినట్టు, ఈ డాక్టర్లు చెప్పినట్టు ప్రోటీన్లు పెద్ద అవసరం లేదు. మనకు కావాల్సింది ఆరు నుంచి ఎనిమిది పర్సెంట్ మాత్రమే. అర్థమవుతుందా నేను చెప్పేది? అంటే లేనిపోని అంశాలని డబ్బు కోసం ఈ విజ్ఞానులు సృష్టిస్తున్నారు, మోసాలు జరుగుతున్నాయి. మనకు కావాల్సింది ఎంత అయితే మీకు కావాల్సింది ఎంత, మేము తయారు చేస్తాం తీసుకోండి. సోయాబీను ముప్పై రెండు పర్సెంట్ ప్రోటీన్ ఉంది, మీకు సోయాబీన్ మంచిది. ఇన్ఫ్యాక్ట్ సోయాబీన్ తయారు చేసింది ఎందుకు? మాంసం కోసం. అంటే ఇలాంటి విషయాలన్నింటినీ మనం అవగాహన లేకుండా లేనిపోని రోగాలకు దారి చేసుకుంటున్నాం. మనమంతా ఆలోచించకుండా చిన్న చిన్న విషయాల్ని పెద్ద పెద్ద విషయాలుగా చేసుకుంటున్నాం. మనకు కావాల్సింది ఇంత అయితే ఇంత కావాలి అని చెప్పేస్తున్నారు. సో అంత కావాలా అని ఆ వరి బియ్యాన్ని మూడు పూటలు ఒక్కరు తింటే ఒక కేజీ ముగించేస్తున్నాం అంతే, మ్యాక్సిమం నలుగురు.
ఇంత ఇంత పిష్ట పదార్థాన్ని వెంట వెంటనే మన రక్తంలోకి తోస్తున్నాం. అదే మీరు ఈ కొర్రలు అండు కొర్రలు నానబెడితే ఒక్క కేజీ పది మంది తినొచ్చు. అంటే మనకు దిగుబడి ఎక్కువ అవసరం లేదు. ఒక్క ఎకరాలో పది క్వింటల్ పెంచితే మీరు ఒక్క ఎకరాలో ముప్పై క్వింటల్ పెంచినా సేమ్ సేమ్ టు సేమ్.